A P deputy C M Janasena party అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో వైసీపీకి చెందిన కీలక నేతలైన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య జనసేన పార్టీలో చేరారు. వారితో పాటు ఒంగోలు, జగ్గయ్యపేట, పొన్నూరు నియోజకవర్గాలకు చెందిన పలువురు కీలక నేతలు పవన్ సమక్షంలో జనసేన జెండా కప్పుకున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోవడం, ఆ తర్వాత పార్టీలో సరైన ప్రాధాన్యత లేకపోవడంతో బాలినేని, ఉదయభాను, రోశయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్కి గుడ్ బై చెప్పారు. తాజాగా mangalagiri జనసేన కార్యాలయంలో పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరారు.
మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల కోసమే మనందరం అంకిత భావంతో పనిచేసే విధంగా మనం ముందుకెళ్ళాలని మరొకసారి మీ అందరికీ కూడా పార్టీ సిద్ధాంతాలు, పార్టీ విలువల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ప్రజలకి మీరు ఇంకా అంకిత భావంతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇప్పుడు పెద్దలు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి ఆయన్ని పార్టీలో చేర్చే విధంగా చేస్తారు. అయినాక మళ్ళీ ఫార్మల్గా చేస్తాం. అదేవిధంగా మాజీ ప్రభుత్వ విప్గా వ్యవహరించిన ఉదయభాను గారు జగ్గయ్యపేట శాసనసభ్యుడిగా రెండుసార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ఫోటో తీసుకున్నాక మీరు అందరు చేస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన కిలారి రోశయ్య గారిని చూసుకో, ఇది తీసుకో, ఆయన పక్కన పెట్టు.
విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు, వారి సతీమణి ఆవనపు భావన గారు, వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈ సందర్భంగా. సారీ, కొంచెం పక్కన చేతికి ఇచ్చేయండి, చేతికి ఇచ్చేసి. అదేవిధంగా కంది రాజశేఖర్ గారు ఒంగోలు నుంచి, సారీ రవిశంకర్ గారు కమ్. నిన్న కూడా చెప్పా కాల్ కాన్ఫరెన్స్లో నేను రాజశేఖర్ అంటే రవిశంకర్ అన్నారు. రాజశేఖర్
మీరు చూడగానే మీరు రాత్రి కూడా రాజశేఖర్ అంటే అదేంది రవిశంకర్, ఇది రాజశేఖర్ అన్న.
కండువా.
రెడీగా బఫర్లు పెట్టవలసింది. ఉన్నావా? లేవు సార్, ఇప్పుడు లేవు సార్. తెప్పించు. అన్వాంటెడ్ వాళ్ళందరికీ లభిస్తే ఎగ్జాక్ట్గా అడుగుతున్నారు వాళ్ళు, అడుగుతున్నారు.
ఇది ఇది పెట్టినప్పుడు ఏమవుతుందంటే లైట్ ఇట్లా ఉండాలి,
లైటా?
లైట్
హైట్ హైట్ ఎట్లా అంటే ఇట్లా వంచుకోవచ్చు అది.
ఉండదు.
విక్రమ్ గారు, మీతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరు పిలవండి, రమ్మని. అయిపోయిన వాళ్ళు వచ్చేసేయండి ప్లీజ్. వచ్చేయమని వీళ్ళందరూ.
జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు పార్టీలో చేరిన ఉద్దేశం కూడా క్షేత్రస్థాయిలో ప్రజానీకం ఏదైతే డిమాండ్ ఉందో ప్రజానీకం అందరూ కూడా జనసేన బాగుంటుంది, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి ఫ్యూచర్ ఉంది, ఈ పార్టీకి మంచి ఫ్యూచర్ ఉందని ప్రతి ఒక్కరికి నుంచి మనకు వస్తున్న నినాదం. సో ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి సరైన గుర్తింపు లేక పనిచేసేవాడికి గుర్తింపు లేదు. సో ఈరోజు ఏదైతే జనసేన సైనికులందరూ కూడా కోరుకుంటా ఉన్నారో దానికి అనుగుణంగా మేము పనిచేయడం జరుగుతూ ఉంది. మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది, రాబోయే రోజుల్లో మరింతగా జనసేన అభివృద్ధికి మేమందరం పాటుపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మరి mangalagiriలో పెద్దలు సురేంద్ర గారు కానీ, వాసా సీన్లు కానీ, లేకపోతే మన వెంకట్రావు కానీ, లింగినేని శ్రీనివాస్ గారు, అందరం ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ప్రాంతంలో జనసేన అభివృద్ధికి మేము అందరం కూడా కృషి చేస్తాం.